దివంగత నేత నందమూరి తారక రామారావు ముప్పైవ వర్ధంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి దొడ్డపనేని రాజానాయుడు ఆధ్వర్యంలో నెల్లూరు నగరంలోని వేదయపాలెం సెంటర్లో నిర్వహించిన దివంగత నేత నందమూరి తారక రామారావు వర్ధంతి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పాల్గొని ఇరవై ఎనిమిదో డివిజన్ కార్పొరేటర్ చెక్క అహల్య సాయి సునీల్, ఇరవై ఎనిమిదో డివిజన్ కో క్లస్టర్ మమతారెడ్డి, మహిళా అధ్యక్షురాలు సరళరాణి, రూరల్ క్రిస్టియన్ సెల్ అధ్యక్షులు జంగం సుబ్బన్న, రూరల్ డాక్టర్ సెల్ అధ్యక్షులు శ్రీధర్ రెడ్డి, స్థానిక నాయకులతో కలిసి దివంగత నేత ఎన్టీ రామారావు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘననివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఇరవై ఎనిమిదో డివిజన్ కార్పొరేటర్ చెక్క అహల్య సాయి సునీల్ మాట్లాడుతూ దివంగత నేత ఎన్టీ రామారావు వర్ధంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పాల్గొని స్థానిక నాయకులతో కలిసి ఎన్టీ రామారావు చిత్రపటానికి పూలమాల వేసి ఘననివాళులు అర్పించడం జరిగిందన్నారు. కిలో బియ్యం రెండు రూపాయలకే అందించి పేదలకు పక్కా ఇళ్ల నిర్మాణం, సామాజిక భద్రత పింఛన్లు, ప్రతి పేదవాడికి వైద్యం అందించాలని ఉద్దేశంతో వైద్యానికి పెద్దపీట వేసి తెలుగు ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన ఏకైక నేత నందమూరి తారక రామారావు అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో పొనుగోటి మునిశేఖర్ నాయుడు, రఘురాం యాదవ్, ఆకుల రాజేష్, ఆలేపాటి వెంకటేశ్వర నాయుడు, శాంతినాయుడు, స్థానిక నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచవ్యాప్తంగా తెలిపిన మహానుభావుడు స్వర్గీయ నట సార్వభౌమ శ్రీ ఎన్టీ రామారావు గారి ముప్పై వర్ధంతి నేడు వేదాయపాలెం ఇరవై ఎనిమిదో డివిజన్లోని వేదాయపాలెం సెంటర్లో ఘనంగా జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి రాష్ట్ర నాయకులు గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు విచ్చేసి ఈ సంతాప సంతాపాన్ని తెలపడం అంటూ తెలిపింది. అదేవిధంగా ఈ డివిజన్ కాకుండా మిగతా డివిజన్ నుంచి వచ్చిన ఎంతో మంది నాయకులు అందరూ ఈ ఈ మహానుభావుడికి ఈరోజు ఆ సంతాపం సంతాపం తెలుపుకోవడం అంటూ జరుగుతూ జరుగుతూ ఉంది. ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఎన్నో కొత్త కొత్త పథకాల్ని తెచ్చిన మన నందమూరి తారక రామారావు గారు ఎక్కడున్నా ఆయన జీవితాంతం మనం స్మరించుకుంటూ ఉంటాం. ఇలాంటి మంచి వ్యక్తిని ఎన్ని సంవత్సరాలైనా గుర్తుపెట్టుకొని ఆయన చేసిన మంచి మంచి పథకాలను, మంచి మంచి ప్రయోగాలను ఆస్వాదిస్తూ ఇప్పటికి కూడా హ్యాపీగా ఆనందంగా ఉంటున్నాం.
ఈరోజు నటరత్న విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి ముప్పై వర్ధంతి సందర్భంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని ఇరవై ఎనిమిదో డివిజన్ నాయకులందరూ కలిసి ఆయనకు ఘన నివాళులు అర్పించడం జరిగింది. నందమూరి తారక రామారావు గారు మనకు తెలిసిందే, నట రంగంలోనే కాకుండా రాజకీయ రంగంలో విశేష సేవలను అందించిన తెలుగు జాతి ఎప్పుడు ఆయనకు రుణపడి ఉంటుంది, ఆయనను స్మరించుకుంటూ ఉంటుంది. ముఖ్యంగా మహిళలకు ఆస్తి పన్నులు కల్పించడంలో కానీ, తర్వాత మహిళా విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేయడంలో కానీ, ఆరోగ్య రంగంలో మొట్టమొదటిసారిగా ప్రపంచంలోనే మొదటిసారిగా ఆరోగ్య విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేయడం కానీ రామారావు గారికి తగింది. అదేవిధంగా సంక్షేమ పథకాలకి ఆద్యుడు శ్రీ నందమూరి తారక రామారావు గారు. అప్పట్లోనే రెండు రూపాయలు కిలో బియ్యం అందించడం వల్లనే ఇప్పటికీ ఏ ప్రభుత్వాలు మారినా ఆ పథకాన్ని కొనసాగిస్తూ ప్రజలకు సేవ చేయడానికి అంకురార్పణ జరుగుతుంది. అదేవిధంగా ప్రజలకు గృహ నిర్మాణ పథకాన్ని మొట్టమొదటిసారిగా ప్రపంచంలో ఆ ఇంట్రడ్యూస్ చేసింది మన నందమూరి తారక రామారావు గారు. ఆయన సేవలు మనం స్మరించుకుంటూ ఆయన బాటలో మనం అందరం పయనిస్తామని, ఆయన ఆశయాలకు అనుగుణంగా మన ప్రజలందరినీ మమేకమై ఆయన అభివృద్ధి కార్యక్రమాలను, సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు అందిస్తామని తెలియజేసుకుంటూ అందరికీ సెలవు తీసుకుంటాం.
అదే విధంగా తెలుగు వాళ్ళు ఎక్కడున్నా సరే వాళ్ళ యొక్క ప్రతిష్టను నలు దిశలా వ్యాపింపజేసినటువంటి మహానుభావుడు శ్రీ నందమూరి ఎన్టీ రామారావు గారు. అలాంటి వ్యక్తి ఈ రోజు పైన ఎక్కడున్నా కూడా ఆయన ఒక తెలుగు ప్రజల యొక్క ఆత్మ గౌరవాన్ని కాపాడుతూ ఖండ ఖండ ఖండాలలో నఖండ కీర్తన ఆర్జించినటువంటి శ్రీ నందమూరి రామారావు గారు ఈ రోజు మనకి ఇక్కడ ఉండేటువంటి వ్యక్తులకు కానీ, ఈ సమాజంలో ఉండేటువంటి వ్యక్తులకు కానీ కూడు గుడ్డ నీడ అనేటువంటి నినాదాన్ని ప్రజల్లోకి తీసుకొచ్చి ప్రజల యొక్క ఆత్మ గౌరవాన్ని ప్రపంచాన్ని నలుమూలలకు చాటినటువంటి గొప్ప వ్యక్తి. రాముడైనా శ్రీకృష్ణుడైనా ఏ దే ఏ దేవ దేవ దేవాదుల వేషం వేసినా కూడా ఆయన్ని అపూర్వంగా ఆయన ఒక దేవుడిగా పూజించేటువంటి ఈ యొక్క సంఘటన ఎవరు కూడా తెలుగు హృదయాలలో మర్చిపోలేనటువంటి నకంట కీర్తన ఆర్జించినటువంటి నందమూరి తారక రామారావు గారు ఈ రోజు మన మన ఇదిలో లేకుండా పోవటం విచారించదగినటువంటి విషయం. అయినా కూడా ఆయన ఉద్దేశించినటువంటి కార్యక్రమాలు, ఆయన ప్రజలకు ఇచ్చినటువంటి సందేశాలు, ఆయన నెలకొల్పినటువంటి తెలుగుదేశం పార్టీ ఈ రోజు కూడా నలు దిశలా ప్రపంచ కీర్తిగా ప్రపంచ దేశాలలో తెలుగువారి ఆత్మగౌరవాన్ని చాటే విధంగా నందమూరి తారక రామారావు గారు ఈ తెలుగుదేశం పార్టీని స్థాపించాడు. తెలుగుదేశం పార్టీ ఈ రోజు ఉందంటే ఆయన యొక్క ఘనత, ఆయన యొక్క శ్రమ, ఆయన యొక్క కఠోర దీక్ష, పట్టుదలకు మారుపేరు నందమూరి తారక రామారావు. అలాంటి వ్యక్తి ఈ రోజుల్లో ఇక్కడ ఎప్పుడు వస్తాడో ఎవరు వస్తారో తెలియదు. అరుదైన వ్యక్తి శ్రీ నందమూరి తారక రామారావు గారు. ఆయన యొక్క ముప్పై ముప్పై ఒక ముప్పై ఒక వర్ధంతిని ముప్పై ఒక వర్ధంతిని జరుపుకోవటం మనందరికి కూడా విచారంగా ఉంది. అయినా కూడా అలాంటి మహనీయుడి యొక్క ఘనకీర్తిని మనం పొగుడుకుంటూ ఆయన యొక్క స్మరణలో మనం ఉంటూ ఆయనకి జోహార్లు తెలియజేస్తూ జై ఎన్టీఆర్, జై తెలుగు.